నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. పవిత్ర గంగానది మరో పెను ప్రమాదంలో పడింది. ఇన్నాళ్లు చర్చనీయాంశంగా ఉన్న కాలుష్యంతో పాటు ఇప్పుడదే పర్వత పుత్రికకు మరో అపాయం పొంచి ఉంది. తగ్గుతున్న స్వయం జలధార, వెంటాడుతున్న కాలుష్యం, ఆక్రమణల ధాటికి సువిశాల గంగ కుచించుకుపోతోంది. గంగోత్రి నుంచి బంగ్లాదేశ్ పద్మావతి వరకు ఉవ్వెత్తున వినిపించే గంగ గలగలలు క్రమేణా ప్రాభవం కోల్పోతున్నాయి. గంగ పరుగులకు అదృశ్య హద్దులు ఏర్పడుతున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద నదీ పరివాహక ప్రాంతం భవిష్యత్తుపై నీలినీడలు కమ్ముకునేలా చేస్తున్నాయి. పుణ్యక్షేత్రం వారణాసిలో ఇప్పటికే ఘాట్ల నుంచి ఊహించని రీతిలో వెనక్కి జరిగిన గంగ తక్కిన అన్ని ప్రాంతాల్లో అలానే జలకళ కలవరపెడుతోంది. రానున్న రోజులకు హెచ్చరికలు చేస్తోంది.
భక్తి, ముక్తి, భుక్తి వరప్రదాయిని 50 కోట్ల మంది జీవన వేదమైన గంగ ఒట్టిపోతోంది. హిమాలయాల సానువుల్లో గంగోత్రి వద్ద కళ్లు తెరిచి హైందవ ధార్మిక విశ్వాసాలకు వేదికగా పరీవాహక ప్రాంతాల కొంగు బంగారంగా హొయలుపోయే ఆ నదీమ తల్లి సిరులు ఆవిరి అవుతున్నాయి. ఇన్నాళ్లు కాలుష్యం ఒక్కదాని గురించే ఆందోళన పడ్డ గంగా పరిరక్షకులను ఇప్పుడు మాయం, క్రమేణా బక్కచిక్కుతున్న దాని జల ప్రవాహాలు మరింత కలవరపాటుకు గురిచేస్తున్నాయి. హిమాలయ సానువుల్లోని గంగోత్రి నుంచి దాదాపు 2500 కిలోమీటర్లు ప్రవహించి పరీవాహకం అంతా పరిపుష్టి చేసే గంగ ఒట్టిపోతే అనే ఊహకే ఎవరూ సాహసించలేరు. కాని ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా మమేకమైపోయిన ఆ జీవనది ప్రమాదంలో ఉందనేది కాదనలేని కఠోర సత్యం. కాలగమనంలో మారుతున్న ప్రవాహ గతులు, జన్మస్థానం నుంచి పరీవాహక ప్రాంతాల వరకు తగ్గుతున్న నీటి నిలకడ గంగకు ప్రధాన సమస్యలుగా పరిణమించాయి. ఆ నీటి కొరత ఛాయలు వారణాసి వచ్చేసరికి స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సాధారణంగా ఉండాల్సిన దానికంటే 7 నుంచి 10 అడుగుల మేర వెనక్కెళ్లిపోయిన గంగా ప్రవాహం భవిష్య ఉపద్రవాన్ని కళ్ల ముందుకు తెస్తోంది.
जो गंगा के घाट हैं वो सड़ांध मार रहे हैं। गंगा के घाट पर बैठ करके थोड़ी देर तक आप सांस नहीं ले सकते हैं, क्योंकि दुर्गंध आपके नथनों में भर जाएगी और आपका उच्चाटन वहाँ से करा देगी। और तीसरी जो बात है, जो सबसे विचारणीय बात है, वो ये है, आज काशी में ऐसी स्थिति हो गई है, अनेक घाट ऐसे हो गए हैं जिन घाटों से आप उतरिए तो थोड़ी दूर तक पैदल चलिए ज़मीन पर, और तब कहीं जल का स्पर्श आपको हो पाएगा। तो गंगा और घाट विलग होते चले जा रहे हैं। इसका मतलब है कि काशी का जो प्राण है वो कहीं ना कहीं अपनी मूल भुत्ती को छोड़ रहा है और दूर होता चला जा रहा है।
నదీ గర్భంలోనూ నీటి సాంద్రత తగ్గిపోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. నదీ కట్టలు బోసిపోయి కనిపిస్తున్నాయి. అనేక ప్రాంతాల్లో పిల్ల కాల్వల్లా మారిన ప్రవాహంతో ఇసుక నెర్రెలు తేలి రాళ్లు పైకి వచ్చి ఎడారులను తలపిస్తున్నాయి. దీనిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న నిపుణులు నదీ సహజత్వ విధ్వంసమే ఈ దుస్థితికి కారణమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
डिस्चार्ज तो सबसे जो मुख्य डिस्चार्ज निकालने का जगह है वो तो हरिद्वार है। हरिद्वार में तो गंगा वास्तविक रूप से अपनी मौलिक धारा में है ही नहीं। पूरा का पूरा 95% से ज़्यादा पश्चिमी और पूर्वी गंगा नहर, तो मौलिक जल तो वहाँ समाप्त हो गया। तो गंगा का जितना ही नीचे आप आएंगे समस्या बढ़ती चली जाएगी।
గంగా నదిపై సుదీర్ఘకాలంగా అధ్యయనాలు చేస్తున్న వారి మాటల ప్రకారం ఈ పవిత్ర ప్రవాహ ప్రస్తుత దుస్థితికి అనేకానేక కారణాలు. వాటిల్లో ప్రధానమైనది ఇష్టానుసారం ఆనకట్టల నిర్మాణం. ముఖ్యంగా తెహ్రీ వంటి భారీ డ్యాంల వల్ల దానికి సహజ ఉధృతికి అడ్డుకట్టలు పడిపోతున్నాయి. వివిధ ఇతర ప్రాంతాలకు దాని జలాలు తరలిపోతున్నాయి. ఇప్పటి వరకు గంగ సమస్యలు అంటే ఒక్క కాలుష్యమే అనేది అందరిలో పాతుకుపోయిన భావన. కానీ ఉరుముతున్న నీటి కొరత అంతకంటే ఆందోళనకరమైనదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. నేషనల్ గంగా రివర్ అథారిటీ కూడా ధృవీకరిస్తున్న విషయాన్ని చాలా ప్రమాదకరమైనదిగా గుర్తించాలని హెచ్చరిస్తోంది.
इस बार काफ़ी इसकी दुर्दशा हो गई है और गंगा घाटों को छोड़ करके बहने लगी है। यह बहुत ही सीरियस बात है और इस बात को मैं अभी आगामी मीटिंग में मैं इसको उठाऊंगा और मैं चाहूंगा कि सरकार का ध्यान अविलंब इसकी तरफ केंद्रित हो, क्योंकि यदि इस पर ध्यान नहीं दिया गया तो आगे आने वाले दिनों में यह एक बहुत बड़े खतरे का संकेत है।
నిపుణులతో పాటు పలు అధ్యయన సంస్థల నివేదికల ప్రకారం గంగను వెంటాడుతున్న గండాలు ఇవి.
పర్యావరణ గండం. గంగానదికి ఆధారమైన గంగోత్రి హిమనీనదం వేగంగా కరిగిపోతోంది. ముఖ్యంగా దేవప్రయాగ వద్ద 30% నీటి ప్రవాహం కరిగిన మంచు హిమానీ నదాల నుంచే వస్తుంది. ఇటీవలి కాలంలో విడుదలైన ఒక వివాదాస్పద నివేదిక గంగోత్రి హిమానీ నదం 2035 కల్లా ఎండిపోతుందని తేల్చింది. గని మాఫియా గండం. హరిద్వార్ దగ్గర నదిలో పెద్ద పెద్ద బండరాళ్లను నిర్మాణాల కోసం ఇప్పటికే కొట్టేశారు, ఇంకా కొల్లగొడుతున్నారు. ఈ పర్యవసానాల వల్ల నదీ పరివాహకం వెంబడి కాల్వలకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. ఈ సమస్యపైనే మాతృసదన్ ఆశ్రమానికి చెందిన స్వామి నిగమానంద ఆమరణ దీక్ష చేపట్టి అమరుడయ్యాడు. ఆనకట్టల గండం. గంగపై ఉత్తరకాశీ దిగువన నిర్మాణంలో ఉన్నవి, పూర్తయినవి, ప్రణాళిక దశలో ఉన్నవన్నీ మొత్తం 600 డ్యాములకు రంగం సిద్ధమవుతోంది. వీటిలో 155 భారీవి. ఇలాంటి భారీ ఆనకట్టలన్నీ అలకనంద, భగీరథుల ప్రవాహానికి స్థిర రూపం లేకుండా చేస్తున్నాయి. వాటి వల్ల అక్కడి భౌగోళిక ఆవరణానికి ముప్పు, నది నీటిలో ఆమ్లజని తగ్గిపోవడమూ జరుగుతోంది. కాలుష్య గండం. గంగమ్మ పుట్టిన ప్రదేశం నుంచి సముద్రంలో కలిసేదాకా చేరే మురుగునీరు ప్రధాన సమస్యగా మారుతోంది. ఎక్కడ చూసినా విచ్చలవిడిగా కాలుష్య కాసారాలను శుద్ధి చేయకుండానే గంగలో వదులుతున్నారు. రోజూ 12,000 మిలియన్ లీటర్ల మురుగు గంగలో కలుస్తోంది. మూడో వంతు అస్సలు శుద్ధి లేకుండానే నేరుగా గంగ పాలవుతోంది. క్రోమియం లాంటి భార లోహాలు యథేచ్ఛగా నీటిలో కలుస్తున్నా వాటిపై కొరడా ఝులిపించే నిఘా అన్నదే లేకుండా పోతోంది. శవాల గండం. వారణాసిలో ఖాళీ కాలని మృతదేహాలు గంగలోకే చేరుతుంటాయి. సాధువులకైతే దహన ప్రక్రియ లేకుండానే సంప్రదాయబద్ధంగా నేరుగా జలసమాధి చేస్తుంటారు. ఇవి కాక నీట మునిగి చనిపోయిన వారి మృతదేహాలు గంగలోనే పరిభ్రమిస్తుంటాయి. అలా ఏటా కాశీ గంగా పరివాహకం వెంబడి దాదాపు 35,000కు పైగా శవదహనాలు జరుగుతుంటాయి. 1989లో విద్యుత్ దహనవాటిక ఏర్పాటు చేసినా అది ఏనాడో మూతపడింది. వ్యర్థ జల కాల్వల గండం. బెంగాల్లో చిన్నవి పెద్దవి కలుపుకొని మొత్తం 30కి పైగా కాల్వలు గంగా నదిలోకి మురుగును విడుదల చేస్తున్నాయి. మురుగును శుద్ధి చేసే కేంద్రాలు ఏమాత్రం ప్రభావశీలంగా పనిచేయడం లేదు. దానివల్ల లుష్య కాసారాలు నది జీవకలను భ్రష్టు పట్టిస్తున్నాయి.
జీవజాలం కనుమరుగయ్యే గండం. భాగల్పూర్ పరిసర ప్రాంతాల్లో సాగునీటి ప్రాజెక్టులు కాలుష్యం ప్రభావం వల్ల నది సహజావరణ వ్యవస్థ దెబ్బతింటోంది. అధిక సంఖ్యలో ఉండే డాల్ఫిన్లు ఒకప్పుడు నదికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కానీ కాలుష్యం ధాటికి ఆ జాతి ఉనికి కోల్పోయేందుకు సిద్ధంగా ఉంది. గంగలో ప్రస్తుతం 2000 కంటే తక్కువే ఉన్నాయి డాల్ఫిన్లు. ఈ సమస్యలన్నీ రోజురోజుకీ తీవ్రతరమవుతున్నాయి. పరిస్థితిని చేయి దాటేలా చేస్తున్నాయి. నిజానికి గంగను ప్రక్షాళన చేయడానికి వేల కోట్ల రూపాయలతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏటా వందల కోట్లు గుమ్మరిస్తున్నారు. కానీ భవిష్యత్తులో ఆ పనులు చేయాలన్నా గంగానదిలో కాసిన్ని నీళ్లు ఉండే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. పరిస్థితి ఇలానే కొనసాగితే ఉత్తరాదిన గంగా ఒడ్డునే నిర్వహించుకునే దేవ్ దీపావళి, సుబాహీ బనారస్ వంటి పర్వదినాలు పుస్తకాలకే పరిమితం కాగలవనేది ధార్మికవాదుల ఆవేదన. వ్యక్తిగత సామాజిక ప్రయోజనాల కోసం భగీరథుడిని ప్రార్థించిన ఫలితంగా గంగ దివి నుంచి భువికి అంతరించిందని ధార్మికుల విశ్వాసం. అది నిజమే అనిపించేలా ధవల శోభిత హిమాలయాల్లో గంగోత్రి వద్ద పుట్టింది నది. పశ్చిమ బెంగాల్లోని సుందర వనాల వద్ద బంగాళాఖాతంలో కలిసేలోగా మన దేశంలోని 10 రాష్ట్రాలు, మరో 3 దేశాల్లో వ్యాపించిన సుదీర్ఘ ప్రదేశమంతా ప్రవహించి ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తోంది. చరిత్ర కందని కాలం నుంచి కోట్లాది మందిని తన వద్దకు రప్పించుకుని వారి హృదయాలు గెలిచి భారతీయాత్మకు సజీవ ప్రతిరూపంగా నిలుస్తోంది. జన్మస్థానం నుంచి సాగర సంగమం వరకు ప్రాచీన అర్వాచీన భారతం సంస్కృతి, నాగరికతల ఇతిహాసాన్ని, మహానగరాలు నిర్మించిన మానవుడి సాహస గాథలను అజరామరంగా గానం చేస్తుంది గంగా అంటూ దీని ప్రాధాన్యతను డిస్కవరీ ఆఫ్ ఇండియాలో ప్రస్తుతించాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ. మరి ఆ ఘనత చరితను నిలబెట్టుకునేందుకైనా గంగకు పునర్జీవ చర్యలు చేపట్టకుంటే మిగిలేది పూర్తి వినాశనమే.